హీరోయిన్ రాశిపై జబర్దస్త్ వేదికగా జరిగిన బాడీ షేమింగ్ వ్యాఖ్యలు ఇప్పుడు తీవ్ర దుమారం రేపుతున్నాయి. రాశి గారి ఫలాలు అంటూ చేసిన కమెంట్స్ ను కొందరు సరదాగా తీసుకున్న రాశి మాత్రం ఇది జోక్ కాదని, ఒక మహిళగా తన ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే వ్యాఖ్యలని స్పష్టంగా చెప్పారు. ఈ వివాదంపై అనసూయ కేవలం ఒక Instagram స్టోరీ పెట్టి స్పందించి చేతులు దులుపుకున్నారు. సరే, కనీసం ఆమె స్పందించారు అని అనుకున్నా ఇక్కడే అసలు ప్రశ్నలు మొదలవుతున్నాయి. ఇలాంటి పదాలు వాడినందుకే యాక్టర్ శివాజీ మహిళా కమిషన్ ఎదుట బహిరంగంగా క్షమాపణ చెప్పాల్సి వచ్చింది. కానీ అదే తరహా పదాలు వేదికపై వినిపించినప్పుడు అవి బాడీ షేమింగ్ అని స్పష్టంగా తెలిసినా నవ్విన వాళ్లకు ఒక చిన్న సోషల్ మీడియా పోస్టు చాలు అంటే ఇది న్యాయమా అనే ప్రశ్నలు నెటిజన్ల నుంచి వస్తున్నాయి. ముఖ్యంగా అప్పట్లో ఎమ్మెల్యే, తర్వాత మంత్రి అయిన రోజా పాత్రపై తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. మహిళా హక్కుల కోసం పోరాడతానని చెప్పే రోజా ఒక మహిళ, ఒక సాటి నటి మీద వ్యంగ్యంగా మాట్లాడుతున్నప్పుడు మైక్ పగిలిపోయేలా నవ్వటమేంటని నెటిజన్లు నిలదీస్తున్నారు. అనసూయ కనీసం సోషల్ మీడియా ద్వారా స్పందించారు. మరి రోజా నుంచి ఒక్క మాట కూడా ఎందుకు రాలేదని ప్రశ్నిస్తున్నారు నెటిజన్లు. మహిళా గౌరవం రాజకీయ వేదికలకే పరిమితమా, కెమెరా ముందు మాట్లాడితేనేనా అని సోషల్ మీడియాలో ఆగ్రహం వ్యక్తమవుతోంది. ఇది రాశి ఒక్కరి సమస్య కాదు, ఇలాంటి వ్యాఖ్యలు రేపు ఏ మహిళపై అయినా జరగొచ్చని నెటిజన్లు హెచ్చరిస్తున్నారు. నవ్విన ప్రతి ఒక్కరూ బాధ్యత తీసుకోవాలని, బాడీ షేమింగ్ ను ఎంటర్టైన్మెంట్ పేరుతో కవర్ చేయొద్దని డిమాండ్ చేస్తున్నారు. ఇప్పుడు ప్రజలు అడుగుతున్న ప్రశ్న ఒక్కటే, బాధ్యత లేదా? స్పందించదా? క్షమాపణ అవసరం లేదా? మౌనమే సమాధానమా? లేక మహిళా గౌరవానికి నిజమైన విలువ ఉందని నిరూపించే సమాధానం వస్తుందా అన్నది ఇప్పుడు అందరి చూపు.